హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మా ఫ్రెండ్స్ కలిసి అయితే ఇవాళ చేపల వేటకు అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మేము వెళ్ళే దారిలో అయితే చూడండి వెనకాల వైపు ధాన్యం కూడా ఉందన్నమాట. ఈ దారి గుండా అయితే వెళ్ళాలి చేపలకి. కిందన కిందన వచ్చేసి మాకు పెద్ద గడ్డ అనేసి అంటాము, అక్కడ గడ్డ ఉందన్నమాట. ఆ గడ్డకి ఇప్పుడు వెళ్ళబోతున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ధాన్యం అనమాట. ఈ ముంతా తుఫాను వల్ల కొంతమేరకు అయితే కొందరు రైతులదైతే ధాన్యం పాడైపోయింది అనమాట. చూడండి, కొంతవరకు ఏంటంటే ఈ వర్షం పడే టైంలోనే ధాన్యం కూడా కొంతవరకు పండిపోయింది చాలామంది రైతులది. అలాంటి రైతులది అయితే పాడైపోయింది అనమాట. చూడండి, ఈ దారి గుండా వెళ్తున్నాము ఇలాగా. చూడండి ఫ్రెండ్స్, వెళ్ళే లొకేషన్ కూడా ఎలా ఉందంటే చాలా బ్యూటిఫుల్గా అందంగా ఉంది కదా బాగా. అక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టుకు దగ్గరలోనే అయితే గడ్డ ఉందన్నమాట. ఈ దారి గుండా ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. ఎటువైపు చూసినా పొలాలే. మ్యాక్సిమం అందరిది అయితే పొలాలు మా ఊర్లో వాళ్ళవే, పండిపోయి ఉందన్నమాట ఇవంతా. చూడండి, మ్యాక్సిమం నెక్స్ట్ వీక్ కల్లా ఇవన్నీ కోతలు అనేవి ప్రారంభమవుతాయి. చూడండి, ఈ యాక్చువల్లీ ఈ వాటర్ అనేది ఉండదు. ఈ ముంతా తుఫాన్ వల్ల ఇప్పటి వరకు అయితే వాటర్ ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వల అయితే ఎలా రెడీ చేసుకోవాలో మీకు చూపించాలి, కానీ చూపించడం అవ్వలేదన్నమాట. వీడియో తీసేవాడు నేనే ఉన్నాను, నాకు వచ్చేసి వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరనమాట. అందుకోసం అనేసి నేనే రెడీ చేస్తున్నాను కాబట్టి వీడియోలో చూపించడానికి అవ్వలేదు. ఇప్పుడు మా వాడు వచ్చే వచ్చాడు అనమాట. వస్తే ఈ విధంగా అయితే చూపిస్తున్నాం చూడండి. చూడండి ఫ్రెండ్స్, మాకు ఈ ఎంట్రీ పీత అయితే దొరికిందనమాట. మొదటగా యాక్చువల్లీ వల వేద్దాం అనుకున్నాం ఫస్ట్న, కాకపోతే మాకు గడ్డ కొద్దిగా పొడవు ఉండడం వలన వల వేయడానికి అయితే అవ్వలేదనమాట. వల అయితే రెడీ చేసాం, కానీ ఇప్పుడు పెడతామో లేదో కూడా తెలీదు, ఇక్కడున్న పరిస్థితి అలాగుంది. కాకపోతే మ్యాక్సిమం ఎండ్రికాయలు మాత్రం తప్పకుండా పడతాం అనమాట. చూడండి ఎలా ఉంది ఎటన్నది. ఓకే చూడండి ఫ్రెండ్, ఈ ఇటువైపు గడ్డ అయితే ఉధృతంగా అయితే ప్రవహిస్తుంది అనమాట. అందువల్లనే కొద్దిగా మాకు వల వేయడానికి అవ్వలేదు. వల అయితే అక్కడ ఉంది చూడండి, అక్కడ పెట్టేస్తున్నాం అనమాట. వేయడానికి అయితే అవ్వట్లేదు అందుకోసం. ఫ్రెండ్స్, మధ్యలో నుంచి అయితే వల అయితే వేస్తున్నాము చూడండి. ఇక్కడ ఏమైనా వచ్చాయో లేదో తెలియదు, ఏవైతే రాలేదు ఒకటి కూడా అయితే. మధ్యలో నుంచి వేస్తున్నాం కానీ పెద్దగా రావట్లేదు, వాటర్ ఫ్లోటింగ్ ఉండడం వల్ల. మళ్ళీ పెడుతున్నాము వల, ఇంకా వస్తుందా రాదా అని అనుకున్నాను, చూద్దాం. మళ్ళీ వాటర్ ఫ్లోటింగ్ ఉండడం వల్లనైతే చేపలు అయితే రావట్లేదు, ఎండ్రి చిక్కులు అయితే వస్తున్నాయి.
పాత్ర
ఫ్రెండ్స్ చూడండి, మేమైతే చేపలు పట్టడానికి అయితే చాలా అయితే చాలా కష్టపడుతున్నాం అన్నమాట. ఎక్కువ అయితే పీతలు అయితే దొరుకుతున్నాయి కానీ చేపలు అయితే దొరకలేదు. చూడండి, ఇక్కడ ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి గడ్డలో అయితే చేపలు పట్టడం అయితే చాలా కష్టం. అందువల్ల మాకు చాలా కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది, కానీ వీడియో కోసం అయితే చేయడం అనేది జరిగింది అనమాట. చూడండి ఎంత పెద్ద గడ్డో చూస్తున్నారు కదా. చాలా అయితే చాలా ఇబ్బందికి పడ్డాను నేనే, వల పట్టినోడు నేనే కాబట్టి నాకైతే చాలా కష్టంగా అనిపించింది అనమాట. చూడండి ఫ్రెండ్స్, మా జాలరి మా చేపల వేట అయితే శివార్ దశకు వచ్చేసింది. మాకు చాలా ఎక్కువనే పీతలు, చేపలు అయితే తక్కువే దొరికింది అనమాట.
This is mine.
పీతలు చూడండి చూడండి ఫ్రెండ్స్, మాకు ఈ కొన్ని మాత్రమే దొరికాయి చేపలు. ఎండ్రికాయలు అయితే చాలా ఎక్కువనే దొరికాయి అనమాట. ఇదిగోండి చాలా ఎక్కువ దొరికింది. మేము నలుగురమే వచ్చామన్నమాట చేపల వేటకి. చాలా ఎక్కువ అయితే దొరికింది మాకు పీతలు అయితే.
జాలర్ ఎలా వస్తాడో ఒకసారి ఫోటో బాగుంటుంది.
ఇదిగో మా జాలరి పదే పదే చూపించమంటున్నాడు, బాగుంది
పట్టేవాడు పట్టేవాడు చూపించు, అడిగి సంటికి సంటికి చూపించు.
మెయిన్గా.
Main two team admin admin గారు.
ఇదిగో మెయిన్ వికెట్ అనమాట. ఇదిగో
ఓకే
ఈయన. ఓకే, ఇంతటితో అయితే మా పీతల వేటను అయితే ముగిస్తున్నాము.
ఓకే
చూడండి, పీతల వేట అయితే ముగిస్తున్నాం అనమాట.
రెండోది కట్టరా. Okay friends.